కరెక్ట్ 11కి స్టార్ట్ అయితే నాకు బస్ దొరికిద్ది.
ఓకే, 1 మంత్ తర్వాత వచ్చావు కదా, ఎలా ఉంది నీకు ఇప్పుడు?
చలి పుట్టింగ్.
నీకు ఈ పులిహోర పొట్రాలు చూస్తే ఏం గుర్తు? మూటలు మోసి మోసి రైల్వే స్టేషన్లో ఇలా అయినాయి. ఫైనల్గా పీజీకి వచ్చాము, ఏమనిపిస్తుంది ఇంద్రాణి?
Feeling tired.
Hi, hello, welcome back to my channel. నేను ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళానని మీ అందరికీ తెలుసు కదా. ఇది నేను ఇంటి నుండి రిటర్న్ పూణే వచ్చినప్పుడు తీసిన వీడియో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇంకా నేను మీట్ అయిన ఆ స్పెషల్ పర్సన్ ఎవరో కూడా చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే make sure to subscribe and like చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను 4 మంత్స్ తర్వాత ఫెస్టివల్ కానీ ఇంటికి వెళ్ళాను. కానీ ఇంట్లో నేను జస్ట్ 1 వీక్ మాత్రమే ఉన్నాను. కానీ నాకు అస్సలు ఇంట్లో ఉన్న ఫీలింగే రాలేదు. డేస్ అంత తొందరగా పాస్ అయినాయి. ఆ 1 వీక్లో కూడా నేను 2 డేస్ వర్క్ ఫ్రమ్ హోమే చేశాను. అసలు ఎలా గడిచిపోయిందో కూడా నాకు అర్థం కాలేదు. ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం 1 మంత్ ముందు నుండి డేస్ కౌంట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా 20 డేస్, ఇంకా 10 డేస్, 5 డేస్ అలా. నేను అన్ని డేస్ వెయిట్ చేసి వచ్చి కూడా ఉంది 1 వీక్ మాత్రమే. ఆ 1 వీక్ మాత్రం నాకు 2 డేస్లో గడిచిపోయింది. నాకు రిటర్న్ వెళ్ళటం 1% కూడా ఇష్టం లేదు. ఈ బాధలో పడి నేను అసలు ట్రైన్ టైం గురించే పట్టించుకోలేదు. నాకు ఒక పక్క ట్రైన్కి టైం అయిపోతుంది. ఏం టైం అయిపోతుందన్న బాధ కంటే ఈ బాధ ఎక్కువైపోయింది నాకు.
ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
అందుకే ఏడకుండా స్టార్ట్ అయ్యాను. వీడియో తీస్తున్నానే కానీ నా మనసులో మళ్ళీ ఇంకెప్పుడు వస్తాననే ఉంది. ఒక పక్క ట్రైన్కి టైం అవుతుందన్న టెన్షను. నేను ఒంగోలు నుండి 2.5 అవర్ జర్నీ చేసి గుంటూరు వెళ్ళి ట్రైన్ క్యాచ్ చేయాలి. నాకు ఆల్రెడీ ట్రైన్ టైం అయిపోయింది.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
కరెక్ట్ 11కి స్టార్ట్ అయితే నాకు బస్ దొరికిద్ది. లేట్ అయితే అంటే 10:40 అయింది టైం. ఇప్పుడు 11కి అయితే 2 అవర్స్ వెళ్ళినా సరిపోతుంది. వీకెండ్ కూడా ఇంత ట్రాఫిక్ ఉంది.
మొత్తానికి బస్ అయితే ఎక్కాను, కానీ నా మనసంతా ఇంటి దగ్గరే ఉంది. అదే ఆలోచిస్తూ ఉన్నాను బస్సులో కూర్చుని కూడా. అంతలో నాకు ఈ పాప కనిపించింది, చాలా క్యూట్గా ఉంది. అలా ఆ పిల్లని చూస్తే కాసేపు టైంపాస్ చేశాను, కొంచెం డైవర్ట్ అయింది మైండ్. కానీ ఆ పిల్ల మాత్రం చూడండి, నేనేదో పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళ చూసింది.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పారు.
అయినా మనం పెద్ద పెద్ద వాళ్ళనే పట్టించుకోం, అయినా ఆ బుడ్డ పిల్లది ఏముందిలే అని చెప్పి లైట్ తీసుకున్నా. కానీ ఆ పిల్ల మాత్రం చాలా స్మార్ట్ ఉంది. నేను వీడియో తీయటం చూసిందంటే తల పక్కకు తిప్పేస్తుంది. నేను ఫోన్ పక్కన పెడితే మాత్రం అలా నన్నే చూస్తుంది. మొత్తానికి నా మైండ్ అయితే కొంచెం రిలాక్స్ చేసింది, అది చాలు.
మెల్లగా ఇంటి గురించి టెన్షన్ పోయి మళ్ళీ నాకు ట్రైన్ టెన్షన్ పట్టుకుంది. నేను ట్రైన్ క్యాచ్ చేయగలనా లేదా, అడిగినా కూడా హెల్ప్ చేయని ఈ రోజుల్లో నేను అడగకుండానే ఈ బ్రదర్ ఎవరో కానీ ఆ లగేజ్తో నేను పడుతున్న తిప్పలు చూసి ఆటో దగ్గర నుంచి నాకు స్టేషన్ వరకు లోపల వరకు లగేజ్ తీసుకొచ్చాడు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడే ఇంకా మంచి వాళ్ళు ఉన్నారనిపిస్తుంది. Once again thank you bro. Station దగ్గరకు వచ్చాక మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ తీసుకున్నాడు లగేజ్.
ఇంద్రాణి, నీకు ఈ పులిహోర పొట్లాలు చూస్తే ఏం గుర్తు? పులిహోరలు అమ్ముకునేవాళ్ళు. టెంపుల్లో ఇస్తారు కదా పులిహోర పొట్లాలు. ఎవరు ఇది ప్యాక్ చేసింది?
నేనే.
బాగుంది.
వెంకటేశ్వర ఎక్స్ప్రెస్ లో వాడు 40 రూపాయలు కొనుక్కొని లోపలికి వచ్చి 60 రూపాయలకి అమ్ముకుంటున్నాడు.
ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ స్పెషల్ పర్సన్ ఎవరో అని. The great Indrani. మీరు ఆల్రెడీ ముందు వీడియోస్లో చూసే ఉంటారు. టూర్ నుండి ఇద్దరం కలిసి స్టార్ట్ అయ్యాము.
ఎలా ఉంది ఇంద్రాణి జర్నీ?
రకరకాలుగా ఉంది, నిద్ర లేదు.
స్వీట్ ఇచ్చాడు కదా.
చలికాలం.
పద, ఇంకా టైం ఇది చాలా స్లోగా వెళ్తుంది పద.
ట్రైన్ గుంటూరులో 1 అవర్ డిలే అయ్యింది, కానీ పూణే మాత్రం 1 అవర్ ఎర్లీగా తీసుకొచ్చాడు. ప్లాట్ఫామ్ మీద ఖాళీ లేదని చెప్పి పూణే జంక్షన్కి 2 కిలోమీటర్స్ ముందుగా 1 అవర్ ట్రైన్ ఆపాడు. ఆ గ్యాప్లో ఏం చేయాలో అర్థం కాక ఇలా ఆడుకుంటున్నాం ఇద్దరం.
2 వీక్స్ తర్వాత పూణే వచ్చావు కదా?
2 వీక్స్ తర్వాత ఏంటి, 1 month, 1 month, 1 month తర్వాత పోయి.
ఓకే, 1 మంత్ తర్వాత వచ్చావు కదా, ఎలా ఉంది నీకు ఇప్పుడు?
చలి పుట్టింగ్,
వర్షం వచ్చింది, చలి బెట్టింగ్స్.
ఆకలి బిండింగ్, ఇంకా
We are very close to room, just few minutes.
Few minutes far away.
Indrani పర్ఫెక్ట్గా సెట్ అయింది ఇప్పుడు. ఇంద్రాణి, నువ్వు ఒక అమ్మమ్మలాగా ఉన్నావు, నేను ఒక పిచ్చిదానిలా ఉన్నా ఈ జుట్టు వేసుకొని.
ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఊరికి వెళ్ళి బాధతో మోసుకొస్తున్నా, గుండె నిండా బాధ, తట్టుకోలేనంత బాధ.
ఎందుకు బాధ?
దానికి పూణే అయితే వచ్చాము. నాకు మాత్రం ఆ పూణే స్టేషన్ చూసినప్పటి నుంచి దిగులు స్టార్ట్ అయింది. చిన్నపిల్లల్ని స్కూల్లో హాస్టల్లో వేసినప్పుడు వాళ్ళు ఎలా ఏడుస్తారో అలా ఉంది. కానీ నేను ఏడవలేదంతే. 2 డేస్ అలా ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోతుంది. పడుకొని లేచేసరికి అంతా మారిపోయింది, స్టేట్ మారిపోయింది, లాంగ్వేజ్ మారిపోయింది. ఒక 2 మినిట్స్ జనాల్ని కొంచెం వింతగా చూసి స్టార్ట్.
మూటలు మోసి మోసి రైల్వే స్టేషన్లో ఇలా అయినాయి
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అనుకుంటున్నారా? కాదు, ఇదొక గాడిద, ఇదొక గాడిద, ఇదొక గాడిద.
ఏడున్నాయి రెండు.
అవి మోసేది ఈ గాడిద ఒకటి. ఇవన్నీ మోసి మోసి ఇలా అయినాయి చేతులు.
చిటికలే.
రైల్వే స్టేషన్లో మూటలు మోసి కాదు ఇలా అయింది, మా లగేజ్ మేము మోసుకొని అయ్యింది.
వారానికే వెళ్ళేది కానీ సంవత్సరానికి తరబడి బట్టలు ఉంటాయి.
ఒక్క వారానికి వారం లగేజ్.
నాలుగు మాటలు చెప్పగా.
ఫైనల్గా పీజీకి వచ్చాము. ఏమనిపిస్తుంది ఇంద్రాణి?
Feeling tired, I want to sleep.
హ్యాపీగా ఉందా? ఎగ్జైట్గా ఉందా?
చిరాగ్గా.
You going to